Hello guys, welcome back to my channel Rajitha Musku vlogs. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? సో మేమైతే మస్తున్నాం. ఇప్పుడైతే ఉప్పల్ మార్కెట్ పోతున్నాం కూరగాయలు తీసుకురావడానికి. ఎందుకంటే సాయంత్రం అన్నదానం చేద్దాం అనుకుంటున్నాం, ఓన్లీ చిన్నపిల్లలకు మాత్రమే. సో కూరగాయలు అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం, ఓకేనా? ఉప్పల్ మార్కెట్కి. ఏమైంది? వాటర్ తాగుతున్నట్టున్నారు. తాళం ఏడుంది అసలుకి? ఉందా తాళం? ఫస్ట్. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే త్రీ ఓ క్లాక్ అవుతుంది. ఫోర్ థర్టీకి పిల్లల్ని తీసుకురావాలి. పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత వంట ప్రిపేర్ చేయాలి. ఏ టైం అవుతుంది ఏమో నైట్ తెలియదు. సో ఇప్పుడిప్పుడు ఫిక్స్ అయ్యి ఇప్పటికిప్పుడు అనుకున్నాం, రేపు తీద్దాం అనుకుంటున్నాం వినాయకుడిని. అందుకోసమే ఈరోజు పిల్లలకు మాత్రం అన్నదానం చేద్దాం అనుకుంటున్నాం. సో ఇప్పుడైతే బండి అయితే తీస్తుండు మా బాబా. సో ఫ్రెండ్స్ కూరగాయలకైతే పోయి వచ్చినాం. పోయి వచ్చిన తర్వాత ఇక హడావిడిగా వంట అయితే స్టార్ట్ చేసినాం. మార్కెట్లోనే మస్తు లేట్ అయింది. సో ఇప్పుడు అన్నదానం స్టార్ట్ చేయాలి. ఇక సెవెన్ అయిపోతుంది, సెవెన్ థర్టీ అవుతుంది పూజ అయిపోయేసరికి. ఇప్పుడు మా బావ అయితే కూరగాయలు కట్ చేస్తుండు.
హాయ్ ఫ్రెండ్స్,
చెప్పు.
ఇప్పుడైతే కూరగాయలు కట్ చేస్తున్నా. లేట్ అయిపోయింది మార్కెట్ పోయి వచ్చేసరికి.
ఆలుగడ్డ కట్ చేస్తున్నా,
ఆలుగడ్డ అయిపోయింది కటింగ్ కూడా. బుజ్జి నెక్స్ట్.
వంకాయ నానబెట్టిన,
అయ్యో బుజ్జి
ఒక భగవం దొరుకుతలేదు నాకు.
అది కింద వాడేసిన.
నెక్స్ట్ నెక్స్ట్ ఏంది?
ఏమైనా మాట్లాడితే
నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఇంకా కట్ చేసేటి ఏమైనా ఉన్నాయా? ఏంటి ఉల్లిగడ్డ ఇటు ఇచ్చేసి దెబ్బ దబ్బ ఇది దంచానా? తర్వాత దంచినాం కదా.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే వంటలు అయితే అయిపోయినాయి, పాయసం కూడా అయిపోయింది. రవ్వ కేసరి చేసిన.
కేసరి బాదం రవ్వ కేసరి.
అబ్బా
కాలింది కాలింది అబ్బా.
చిన్నగానికి కూడా కాలింది, నాకు ఇందాక కాలింది, చిన్నగానికి కూడా కాలింది. అబ్బా సక్సెస్ అయినాం రా మన ఇద్దరం, పట్టుకోవడానికి రాదు. సో ఫ్రెండ్స్ ఈ రోజు అయితే చిన్నగాడిది పూజ.
వచ్చిండు
బొట్టు పెట్టుకో ఫస్ట్, నువ్వు బొట్టు పెట్టుకోవడం మర్చిపోయినావు.
బండాడు. ఈరోజు ఊడూరి కొబ్బరికాయ ఎట్లా కొడతారు?
చిన్నగాడు పూజ అయితే చేస్తుండు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వచ్చిర్రు, పైన ఉన్నారు. సో ఇప్పుడైతే మేము
మా ఫ్రెండ్ ఒకడు వచ్చి
నేను ఇద్దరు వాసు
చాలు, మీకు నీకు ఒక్క ఫ్రెండ్ చాలురా.
బాగా ఎక్స్పెక్టేషన్. నేను ఐదుగురు ఆరుగురు చేస్తే ఇప్పుడు పదకొండు మంది వచ్చి
అవునా? ఎవరు?
పదకొండు ఇంకా చిన్ను వాసుగాడు.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ప్రసాదాలు అయితే దేవునికి పెడుతున్నాం.
అయిపోయిందా? కొబ్బరికాయ కొట్టారా?
ప్రసాదం పెట్టినాక కొట్టు. బగారా రైస్
ఒకటే వాడుతురు కదా, మైక్ ఒకటే వాడుతురు కదా.
ఒకటే బగారా రైస్ వండిన, వంకాయ, ఆలుగడ్డ, టమాటా,
పప్పు చారు మర్చిపోయినావా?
కొంచెం రవ్వ కేసరి.
ఆలుగడ్డ టమాటా మూడు ఒకటే
సాంబార్ ఉందిగా
ఇది ఏంటిదిరా?
మళ్ళా చెప్పాలి కదా.
చెప్తున్నా కదా, సాంబారు.
ఒక్కొక్కటి చెప్తుంది కదా, ఆగవారా?
ఓ అంటే
చేసుకుంటా చెప్తుంది.
పెద్ద గంట పెట్టింది సాంబార్.
మమ్మీ ఇప్పుడు ఒక్కటే
గంటలు అన్ని హోటల్లోనే ఉన్నాయి, మరి ఏం చేయాలి చెప్పు.
పప్పడాలు
పెట్టాడు పెట్టు.
ఆలుగడ్డ పప్పు
ఇప్పుడు వీళ్ళందరూ ఏడ కూర్చుంటారు అసలుకి, నాకు అర్థమవుతలేదు.
నేను చెయ్యేస్తాను. బిల్లు మీద ఉంటుంది అట్లా.
చెయ్యేస్తావా?
పచ్చిగుంది, గిట్లా లైన్గా కూర్చోమ్మాను.
ఇది డైరెక్ట్ ఆరతిద్దాం.
పోయినసారి ఇట్లనే కూర్చోబెట్టాం కదా. ఇప్పుడు
మంగళహారతి ఇట్లా పట్టు.
ఇది ఇది ఆరతి కదా.
పోయినసారి ఎందుకో కొట్టినాం మనం అందరికి చికెన్ ఏదో పెట్టినాం.
ఇంగ్లీష్ పెట్టుకుని
మంగళం శుభమంగళం, మంగళం శుభమంగళం. ఏడరా తీస్తుర్రా? అరే తీసుకో,
గిటార్ కొడతాడు. సీతారాం వీడియో
తిను తిను, నువ్వు తిను, ఆట తర్వాత.
నువ్వు సార్ కూర్చొని అన్నీ వీడియో.
అప్పడాలు అయ్యో
వీడియో
కనీసం వీడియో కానీ పట్టుకున్నట్టు.
మంచిగా వెళ్ళా. ఏమో చేస్తాడు ఇది. ఆ మాట లేనే.
మనం
సాల్ట్ సాంబార్లో వేయాలారా?
అయ్యో
అయ్యా
తర్వాత చెప్తావా?
తినొచ్చు అంటాడు, తినొచ్చు గట్టిగా అది కూడా.
రాలేదు.
హలో ఫ్రెండ్స్, అన్నదానం అయితే కంప్లీట్ అయిపోయింది, సక్సెస్ అయింది. సో ఎక్కడికక్కడికి కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు మేమిద్దరం తినడానికి మాత్రమే మిగిలింది. సో సూపరు, మంచిగా అనిపించింది. టేస్ట్ ఎట్లా అయిందో నేను చూడలేదు. మంచిగా ఉందా డాడీ టేస్ట్? ఎట్లుంది రే డాడీ?
ఉప్పు తక్కువ.
కొంచెం ఉప్పు తక్కువైంది అంతే, కానీ మంచి టేస్ట్ ఉందా? పాయసం ఎట్లుంది డాడీ?
పాయసం ఎక్కడ
అదే సెమ్యా
స్వీట్ అంటారు దాన్ని.
బాగుంది. హల్వా
హల్వా బాగుందా? నచ్చిందా నీకు?
నచ్చింది.
నీకు నచ్చితే అందరికి నచ్చినట్టే ఇక. సో ఫ్రెండ్స్ బాయ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి.
ఉప్పు చాలా తక్కువ.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.